ఇక గులాబీ పార్టీ మారాలి. గులాబీ పార్టీ ఎట్లా మారాలి, గులాబీ పార్టీ ఎట్లా మారుతుంది, ప్రజల్లోకి వీళ్ళు ఎట్లా పోతారు, ఏం చేయబోతున్నారు అనేది మరొక ఎపిసోడ్ వచ్చింది. ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. ఇంకా నా భాషలో చెప్పాలంటే దునియా మొత్తం దగేలు అంటది. ఎందుకంటే బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆరోగ్యం మంచి లేదు, ఆగమైపోయింది, ఇక అదైపోయింది ఇదైపోయింది, ఇక బీఆర్ఎస్ అధికారంలోకి రాదు అది ఇది అని చెప్పారు కదా. గది ఏది లేదు, ఇక్కడ ఏం జరుగుతుందో చూడుర్రి. గులాబీకి కొత్త ఇన్ఛార్జీలు, నియోజకవర్గాలకు పాత అధ్యక్షుల తొలగింపు, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రులు సైతం అవుట్. గులాబీలకు కొత్త ఇన్ఛార్జీలు వస్తున్నారు, నియోజకవర్గాలకు పాత అధ్యక్షుల తొలగింపు, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రులు సైతం అవుట్. అన్ని చోట్ల యువతకి పెద్దపీఠం వేసే ఛాన్స్. ఇప్పటికే పలువురి పేర్లను సేకరించిన అధిష్టానం పార్టీలో దిద్దుబాటు చర్యలకు శ్రీకారం. సంక్రాంతి తర్వాత ముహూర్తం ఫిక్స్. గులాబీ పార్టీకి కొత్త ఇన్ఛార్జీలు రాబోతున్నారు. ఈ మేరకు పార్టీ అధిష్టానం కసరత్తు చేసినట్లుగా సమాచారం. ఇప్పటి వరకు పార్టీ బలోపేతంపై దృష్టి సారించలేదు. అయితే పంచాయతీ ఎన్నికలు పార్టీకి బూస్ట్ ఇవ్వడంతో క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తున్నది. దాంతో పాటుగా గతంలో పార్టీ అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను నియమించగా కొంతమంది పనితీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం, వారి ప్రక్షాళన చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. సంక్రాంతి తర్వాత అందుకు శ్రీకారం చుట్టబోతున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. తొలుత అసెంబ్లీ నియోజకవర్గాలు గులాబీ పార్టీ బలోపేతంపై తొలుత అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల నియామకంపై దృష్టి సారించిన ప్రస్తుతం పనిచేస్తున్న ఇన్ఛార్జీల కొంతమందిని సీరియస్గా సీనియర్లను కేల్కతం దుకాన్ బంద్ చేసే ఆలోచనలో గులాబీ బాస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి ఏం జరుగుతుందో నేను చెప్తే ఇక్కడ గులాబీ పార్టీలో జరగబోయే ఆ అద్భుతం ఏంది, గుబులేందో కూడా నేను చెప్తా. బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టీఆర్ఎస్గా మారుతుందని ఒకటి చర్చ నడుస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది క్వశ్చన్ మార్క్ ఒకటి. రెండోది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే, దాంతోపాటు ఎమ్మెల్సీలు, వీళ్ళు కూడా ఎక్సే అంటే మాజీ, దాంతోపాటు మినిస్టర్స్కు సంబంధించి అంటే మాజీ మంత్రులు, వీళ్ళు కూడా ఎక్స్లే. వీళ్ళందరినీ కూడా తీసేస్తారు, పక్కన పెట్టేస్తారు ఫస్ట్. ఎందుకు పక్కన పెడతారంటే వీళ్ళు కరెక్ట్ ఉంటే ఆడెందుకు ఓడిపోతారు, ఒక మాట. ఇది ఒక అంశం. దీంతో పాటు కేసీఆర్ దగ్గర ఒక లీస్ట్ ఉంది. ఈ లీస్ట్ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ లీస్ట్ యొక్క పంచాయతీ ఏంటంటే కేసీఆర్ దగ్గర ఉన్న లీస్ట్లో ఏం చేస్తాడు కేసీఆర్, ఏం చేయబోతాడు కేసీఆర్ అంటే మొత్తం యువతే ఉంటుంది. మీకు యువతతో ఏదైనా సాధ్యం. స్వామి వివేకానంద అంటారు కదా, రక్తం మరిగి హుక్కు గుండె లాంటి నాకు ఒక ఐదుగురినో నలుగురినో ఇంతమందిని ఇస్తే చాలు అన్నట్టుగానే కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 500 నుంచి సుమారు 1000 మంది వరకు యువతను మొత్తం అన్ని నియోజకవర్గాల గ్రామీణ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా యువత చేతిలో పార్టీని. ఎందుకంటే యువత తలుచుకుంటే ఏదైనా అవుతుంది, యువత తలుచుకుంటే కానిదంటూ ఏది ఉండదు.
యువత తలుసుకుంటే కానిదంటూ ఏది ఉండదు. దాంట్లో భాగంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు యువతను ప్రోత్సహించడంతో పాటు యువతను పార్టీని వాళ్ళ చేతికి అప్పగించి మనం స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి. ఎందుకంటే యువతతో ఏదైనా సాధ్యం. మీరు ఒకసారి చూడండి, రైతుల ఉద్యమాలు వేరు, కార్మికుల ఉద్యమాలు వేరు, విద్యార్థుల ఉద్యమాలు వేరు. మీరు ఎక్కడైనా చూడండి, యువత తన యొక్క ఏది జీవితంలో ఎదగడానికి, ఉన్నత స్థితి చేరుకోవడానికి చదువు అనే ఒక ఆశ్రమంతో పూర్తి స్థాయిలో యూనివర్సిటీలలో కానీ విద్యా సంస్థలలో కానీ ఓ పక్కన వాళ్ళ జీవితాల మీద ఫోకస్ పెడుతూ ఇంకో పక్కన ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ అనేక యూనివర్సిటీలలో పోరాటం పుట్టింది యువతతోనే. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పట్టాలెక్కి మొన్ననే సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. ఈ సర్పంచ్ ఎన్నికలను నా స్వామి రంగ రంగ చేసేసిళ్ళు. ఓ రకంగా చెప్పాలంటే కాంగ్రెస్కు నిద్ర పట్టకుండా చేసిళ్ళు. ఎంత వ్యతిరేకత మీరు ఒకసారి ఆలోచించండి. ఒక 100% ఉందనుకో, అధికార పార్టీ ఉంటే మినిమం 90% రావాలి. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే 70% విపక్షమే వచ్చింది. విపక్షమే, మీకు ఉదాహరణగా చెప్తున్నా. ఎందుకంటే అధికార పక్షానికి సంబంధించి వీళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపట్లేదు. నేను చెప్తున్నా కదా, ప్రజలు వద్దనుకుంటున్నారు, ప్రజలు ఇక చాలుపో అనుకుంటారు, ప్రజలు ఇక మీ మాట వినే పరిస్థితులలో మేము లేమంటారు, ప్రజలు ఇక మీ మాటే వినమంటున్నారు. ఆ పరిస్థితికి వచ్చింది. ఇక గులాబీ బాస్ చేతిలో ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా YRTV తరపున, నా తరపున ఆల్ the best. ఎందుకంటే నేను చెప్తున్నా, రాజకీయ అవసరం కాదు. ఈ వ్యవస్థలను, ఇక్కడ ఉన్న అన్ని శాఖలను, మొత్తం రాజకీయ వ్యవస్థనే మనం మొత్తం ఇట్లా ఎట్లా అంటే ఇగో ఇట్లా డస్ట్ దులిపినట్టు దులిపి, ఈ ఏంది అంటే సీనియర్ రాజకీయ నాయకులు అందరూ పక్కకు జరుపుర్రు. ఎక్కడ మీకు ఆయుధం దొరికితే అక్కడ ఆయనను పక్కకు జరిపేసారు. యువత చేతిలోకే రాజకీయాలు రావాలి, యువతే పూర్తి స్థాయిలో నడిపియాలి, యువతే పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి. పల్లెలు బాగుండాలన్నా, పట్టణాలు బాగుండాలన్నా, రైతులు బాగుండాలన్నా, కార్మికులు బాగుండాలన్నా, నిరుద్యోగులు బాగుండాలన్నా, సబ్బండ వర్గాలు బాగుండాలన్నా, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీకి సంబంధించి అన్ని వర్గాలు బాగుండాలంటే అది యువతతోనే సాధ్యం. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇవ్వబోతున్న ఈ ఆయుధాన్ని మీరు ఎట్లా వినియోగిస్తారనేది నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా కూడా ఈ రాజకీయ వ్యవస్థలను మారురి. ఇక ఈ రాజకీయ వ్యవస్థలను ఇంకా ఇట్లనే వస్తా అంటే మనం ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఏదో ఒకటైతే చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది.